ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచివాణ్ణి.
Hi friends, welcome to Umesh AUTOWALA YouTube channel కి స్వాగతం. మనం గత వారం రోజుల వీడియోలు పెట్టక చాలా మంది ఎర్నింగ్ వీడియోస్ పెట్టమని చెప్తారు. కొంతమంది కామెంట్ చేసి అన్న సిఎన్జి బండి గురించి చెప్పమని చెప్తారు. ఈ రోజు అయితే మన అన్న ఫయాజ్ భాయ్ పదిహేను సంవత్సరాల నుంచి ఆటో ఫీల్డ్ లో ఉన్నాడు. ఆటో, కార్ అన్ని ఫీల్డ్ లో అనుభవం ఉన్న గల డ్రైవరు. సిఎన్జి బండి తీసుకొని గత రెండు సంవత్సరాల నుంచి నడిపిస్తుండ అన్న ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా. అసలు సిఎన్జి బండి సో ఎట్లా ఉంటది, దాని పికప్ ఏంది, మైలేజ్ ఏంది, అసలు సిఎన్జి బండి కొనాలనుకుంటారు కొనొచ్చా కొనొద్దా, దానివల్ల లాభాలు ఏంది నష్టాలు ఏంది అనేది ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనం చూద్దాం వీడియోలో. అన్న ఫయాజ్ భాయ్ చెప్పానయ్యా.
హాయ్ ఉమేష్ ఛానల్ ఆటోవాలా ఉమేష్ అన్నకి నమస్తే అన్న. నన్ను
నమస్తే అన్న, మీకు ఇంకా అందరికి
నన్ను మీ ఛానల్ ద్వారా ఆటో సోదరులకు పరిచయం చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు అన్న.
మీకు ఇంకా మీకు ఇంకా అందరం ఒకటే.
అయితే నేను గత మూడు సంవత్సరాల నుంచి సిఎన్జి బండి నడపడం జరుగుతుంది. అయితే నేను ఫస్ట్ నాది సిటీ బండి ఉండే, సిఎన్జి సిటీ బండి ఉండే. అయితే ఈ సిఎన్జి ప్రాబ్లం వల్ల స్టార్టింగ్లో స్టేషన్ లేకపోవడం వల్ల చాలా తక్కువ ఉండే అన్న. ఆ లేకపోవడం వల్ల చాలా సఫర్ అయిపోయింది. సిఎన్జి బండి తీసుకోవడం వల్ల ఏమైంది, అప్పుడు సరిగ్గా గ్యాస్ దొరకకపోవడం వల్ల, టైంకు రాకపోవడం వల్ల చాలా సఫర్. ఏం చేసినా నాకు గిరాకు సరిగ్గా దొరకకపోవడం వల్ల అరకొరగా గిరాకు దొరకడము, సిఎన్జి అయిపోతుంటే పాయింట్లు తగ్గుతున్న కొద్దీ, సిఎన్జి పాయింట్లు తగ్గుతున్న కొద్దీ గూగుల్ కొట్టేది, అమ్మో గ్యాస్ ఏడో దొరుకుతుందో దొరకదో. మళ్ళా గ్యాస్ అయిపోతే గ్యాస్ కోసం నేను మళ్ళీ పది కిలోమీటర్ల పోవాల్సి వస్తుండే. ఇక్కడ దంద ఖరాబ్ అయిపోతుండే. లాంగ్ డ్రాప్ దొరికితే దొరికినా కూడా వదులుకోవాల్సిన పరిస్థితి వస్తుండే. అయితే ఇప్పుడు ఏమైందంటే అన్న, ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు చాలా బెటర్గా ఉంది. సిఎన్జి స్టేషన్లు కూడా చాలా వరకు పడ్డాయి, హ్యాపీయే. అయితే ఇప్పుడు కూడా వారానికో ఓ పది రోజులకు పదిహేను రోజులకు ఒకసారి అన్నా ఒక్కొక్కసారి ట్రబుల్ అవుతుంది. ఎందుకంటే అది ఒక్కొక్కసారి వెహికల్ రాకపోవడం వల్ల దానివల్ల ట్రబుల్ అవుతుంది. ప్రస్తుతానికైతే హ్యాపీ అన్న, ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు. అయితే నేను సిటీ బండి నేను అప్పుడు ప్రాబ్లం వచ్చింది, సిటీ బండి అమ్ముకున్నాను. మళ్ళీ ఇప్పుడు నేను తీసుకుని రెండు సంవత్సరాలు అవుతుంది సిఎన్జి.
అప్పుడు సిటీ బండి ఎంత కమ్మరన్నా?
నేను అప్పుడు నేను సిటీ బండి మూడు రెండు లక్షల తొంభై ఐదు వేలకు అమ్మేసినాను.
రెండు లక్షల తొంభై వేలకు సిటీ బండి అమ్మను.
సిటీ పదిహేడు మోడల్ ఉంది, రెండు రెండు వేల పదిహేడు అమ్మేసి మరి ఈ బండి తీసుకున్నాను.
రెండు వేల పదిహేడు మోడల్.
ఇది తీసుకొని నాకు రెండు సంవత్సరాలు అవుతుందన్న. ఇది సిటీ కాదు, డిస్టిక్ బండి తీసుకున్నాను నేను. డిస్టిక్ బండి ఎంత అంటే నాకు రెండు లక్షల యాభై వేలు పడ్డదన్న. ఇది జనగాం బండి. అయితే అప్పుడు నవంబర్లో తీసుకున్నాను, నవంబర్లో నవంబర్లో తీసుకున్నాను.
ఏ నెలలో తీసుకున్నావు బండి? నవంబర్ రెండు వేల ఇరవై రెండు నవంబర్.
ఇప్పుడైతే ప్రస్తుతం హ్యాపీ అన్న. ఇప్పుడైతే సిఎన్జి ఏం ప్రాబ్లం లేదు. ఎప్పుడన్నా వస్తే ఒక రోజు అట్లా ప్రాబ్లం అవుతుంది కానీ ఇప్పుడైతే హ్యాపీ, ఇప్పుడైతే ఏం లేదు. అయితే ఇంకోటి ఏంటంటే మన సిటీలో ఉండే గ్యాస్ స్టేషన్లో ఉండే ఇది మనకు మైలేజ్ కంటే సిటీ అవుట్స్కట్స్లో అంటే ఘట్కేసర్, నేను ఇప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు ఘట్కేసర్ దాటిన తర్వాత మెగా గ్యాస్ అని ఉండేదన్న ఉన్నది. ఆ మెగా గ్యాస్లో ఒక పది పదిహేను పైసలు డిఫరెంట్ అంటే దానికి దీనికి. కాకపోతే ఏంది కాకపోతే ఏంది తెలియదు తెలియదు.
తెలియదు.
కాకపోతే ఏంటంటే మనకు మనకు మైలేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. అయితే ఇప్పుడు నేను సిటీలో నేను సిటీలో ఉంటా, నేను విలేజ్ కూడా వెళ్తుంటాను అప్పుడప్పుడు. అయితే సిటీలో ఉన్నప్పుడు మాత్రము ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై ఐదు లోపులనే అన్న మైలేజ్. సిటీ అవుట్స్కట్లో వెళ్ళినప్పుడు ఎంత నలభై నలభై ఐదు ఇస్తుంది అన్న. అందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు యాభై ఐదు, అరవై, అదంతా ఉత్తి మాటలే. ఫార్టీ ఫైవ్ మైలేజ్, ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్. సిటీలో మాత్రం థర్టీ నుంచి థర్టీ టూ, థర్టీ త్రీ అంతే ఇస్తుంది.
ఎక్కువ సిఎన్జీలో ఎక్కువ ఏం ప్రాబ్లం వస్తుందన్న బాగా బండికి ఏమైనా ప్రాబ్లం ఏమో?
సిఎన్జిలో అంటూ ఎటు ఎటువంటి ప్రాబ్లం లేదన్న. ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది నా బండి దగ్గర దగ్గర అరవై వేల కిలోమీటర్లు తిరిగింది. నా సిటీలో మాత్రం ఎటువంటి సిటీలో మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే మన బండికి ఏంటంటే మెయిన్ ఇంజన్ ఆయిల్ చెక్ చేసుకోవాలి, ఆయిల్ ఫిల్టర్, ఎయిర్ ఫిల్టర్, ఈ మూడు సరిగ్గా ఉన్నాయి అనుకోండి అన్న. ఈ మూడు సరిగ్గా ఉంటే మనకు ఎటువంటి ప్రాబ్లం రాదు.
ఇప్పుడు నార్మల్గా కొత్త బండి బిఎస్ సిక్స్ లా మన టూటీ ఆయిల్ లేకుండా కొత్తగా వచ్చింది కదా, మీరు టూ మీరు టూటీ ఆయిల్ రాకముందు నడిపించారు, టూటీ ఆయిల్ వచ్చిన తర్వాత నడిపించారు, రెండిట్లో బండి ఏది పికప్ అనిపిస్తుంది?
అవునన్న. ఇది ఇప్పుడు ఏంటంటే మేము తీసుకున్నప్పుడు పికప్ అనేది ఏంటంటే ఈ బండికి సిక్స్ కాబట్టి బిఎస్ సిక్స్ కాబట్టి దీనికి ఏంటంటే ఇంజన్ కొంచెం పెద్దగా ఇచ్చిండన్న.
B S six
అయితే ఇప్పుడు నేను తీసుకున్నప్పుడు ఇప్పటికి ఏంటంటే మళ్ళీ కార్పెటర్ మన ఇదేంటి ఏమంటారు కార్పెటర్ దాన్ని ఏమంటారు అంటే ఇది మన కార్పెటర్లు వస్తుంది కదా మన, నాకు ఇది ఇప్పుడు నాకు వచ్చింది సింగిల్ ప్లగ్ ప్లగ్ అని వచ్చేసి నాకు సింగిల్, నాకేమో డబుల్ ప్లగ్ వచ్చింది.
డబుల్ ప్లగ్ వచ్చింది.
ఇప్పుడు వచ్చిన బండ్లే సింగిల్ ప్లగ్ వస్తుంది.
ఓకే
ఇప్పుడు వచ్చిన బండ్లకు నేను తీసుకున్న బండ్లకు కూడా ఏం పెద్ద ఫరక్ ఏం లేదన్న. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వచ్చే బండ్లకు డిజిటల్ మీటర్ వస్తుంది. ఇప్పుడు నా మీటర్కి ఏమో నార్మల్ మీటర్ వచ్చింది.
ఓకే ఓకే.
అదే ప్రాబ్లం ఏం లేదు దాంట్లో. సేమ్ అది కూడా అంతే మైలేజ్, ఇది కూడా అంతే మైలేజ్. కాకపోతే యాభై ఇస్తుంది అరవై ఇస్తుంది అన్నది అదంతా వాస్తవం కాదు. సిఎన్జి బండిలో నలభై ఐదు లాంగ్ పోతే నలభై ఐదు ఇస్తుంది, లోకల్లో అయితే ముప్పై ముప్పై ఐదు లోపలనే.
ఎంత ఉంటుందన్న ఫుల్ ట్యాంక్?
ఏదన్నా
ఎన్ని లీటర్లు వస్తుంది గ్యాస్?
ఇప్పుడు నేను ఎప్పుడు నింపించినా ఫుల్ ట్యాంక్ అయితే నా పాదొక్క నాలుగు లీటర్లు పడుతుంది.
ఒక నాలుగు లీటర్లు.
పాదొక్క నాలుగు లీటర్లు అయితే
ఒక లీటర్ వచ్చేసి నలభై ఐదు వస్తుంది హైవే మీద పోతే.
హైవే మీద అయితే నలభై ఐదు వస్తుంది. అది ఇంకొకటి ఏంటంటే ఈ వెహికల్
ఈ సిటీలో సిఎన్జి ఆటో తీసుకుంటే బెటరా, ఎల్పిజి ఆటో తీసుకుంటే బెటరా?
ప్రస్తుతానికి అయితే గ్యాస్ దొరికినంతసేపు మాత్రం సిఎన్జి మంచిదే కనిపిస్తుంది అన్న. అయితే ఎప్పుడైనా గ్యాస్ ట్రబుల్ వచ్చింది అనుకోండి, లేకుంటే గ్యాస్ కోసం లైన్లో నిలబడ్డాం అనుకోండి, మనం చేసేది మనం గిరాక్ కోసం చూస్తుంటాము, ఇటు గ్యాస్ కోసం కూడా చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు గ్యాస్ కోసం పోయినప్పుడు ఏమవుతుంది, లైన్ ఎక్కువ ఉండేసరికి ఏమవుతుంది, ఆ లైన్లో నిలబడి గ్యాస్ పోసుకునే వరకు ఏమవుతుంది అంటే మనకు మనకు మన దందం మీద ఇంట్రెస్ట్ పోతుంది.
అన్న ఖరాబ్ పోతుంది.
అది అయితే ఏమవుతుంది, ఒక హాఫ్ డే మొత్తం గ్యాస్కు గ్యాస్కు వెయిట్ చేయాల్సి వస్తుంది, ఒక హాఫ్ డే మొత్తము గిరాకు చూసుకోవాల్సి వస్తుంది.
ఓకే,
ఇలా ఒక్కొక్కసారి సిఎన్జి తొందరగా దొరుకుతుంది, దొరికితే నో ప్రాబ్లం.
సిఎన్జి
దొరకనప్పుడు ఏమవుతుందంటే ఇట్లా గిరాకు కోసం నర్వస్ అవుతుంది, అంతే.
ఓకే.
దానికి దీనికి అదే ఫరకు.
ఇప్పుడు
కానీ ఎల్పిజి తీసుకోవాలన్నా సిఎన్జి తీసుకోవాలన్నా అంటే ఈక్వల్గా చూసుకున్నట్టయితే ఏమవుతుందంటే మనకు ఎల్పిజి కూడా బెటర్ అనిపిస్తుంది, సిఎన్జి కూడా బెటర్ అనిపిస్తుంది. ఎల్పిజి ఎట్లా బెటర్ అంటే ఎల్పిజి గ్యాస్లో ఏడ పడితే ఆడ దొరుకుతుందన్న, మనం లైన్లో నిలబడాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఇటు సిఎన్జి మైలేజ్ పరంగా ఓకే, ఎల్పిజి ఏంది ట్వంటీ ఇరవై ఐదు ఇస్తుంది, సిఎన్జి ఎంత ఇస్తుంది, నలభై ఐదు ఇస్తుంది. అయితే దాని దీనికి ఫరక్ ఏంటంటే సేమ్ అంతే. ఇప్పుడు లైన్లో నిలబడి మనము గ్యాస్ పోయించుకొని మనం ఈ గిరాక్ కోసం మళ్ళీ తర్వాత టైం వేస్ట్ చేసుకొని మన గిరాక్ కోసం వెయిట్ చేయాలి. అదేదో ఎల్పిజి తొందరగా నింపుకొని అదే గిరాకు మన ఒక టైం సేఫ్ అవుతుంది, మనం గిరాకు కూడా కొట్టుకోవచ్చు ఎల్పిజిలో.
ఇప్పుడు నార్మల్గా ఒక ఫుల్ ట్యాంక్ చేపిస్తే ఎంతవరకు దందా చేయగలుగుతామన్నా?
అంటే ఇప్పుడు ఎట్లా అంటే మనకు ఓలా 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 చూసుకున్నట్టయితే మనము మనకు నూట యాభై నుంచి నూట నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది అన్న ఒక ఫుల్ ట్యాంక్ చేసుకుంటే.
ఒక ఫుల్ ట్యాంక్ అయితే నూట యాభై కిలోమీటర్లు.
నూట యాభై కిలోమీటర్ వేసుకోండి, అందులో ఓలా ఊబర్లా కంటిన్యూగా ఓలా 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 ఊబర్ నడిపితే అయితే మనము పదహారు వందల నుంచి పదిహేడు వందల రూపాయల వరకు చేసుకోవచ్చు. అందులో గ్యాస్ ఒక రెండు వందలు గ్యాస్ కలుగుతాను, ఆ విధంగా ఉంటుంది సిఎన్జి విషయానికి వస్తుంది.
చాలామంది మిత్రులు సిఎన్జి రేట్ ఎంత ఉంది, సిఎన్జి ఎట్లా ఉంటుంది, ఏం కథ అని చాలామంది కామెంట్ చేస్తారు. అందుకే నేను ఫైనాన్స్ ఆఫీస్ పోయి సిఎన్జి బండి కొత్తది రేట్ ఎంత ఉంది, ఏం కథ అని అడగనీకి పోయినా ఐదు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు అనేది సిఎన్జి రేట్ చెప్పారు. దానికి డౌన్ పేమెంట్ వచ్చేసి ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు కట్టమని చెప్పారు. మిగతా మూడు లక్షల యాభై వేల రూపాయలు మనకు ఫైనాన్స్ ఇస్తా అని చెప్పారు. ఈ ఫైనాన్స్కు ఇంట్రెస్ట్ వచ్చేసి ఒక రూపాయి ముప్పై పైసల రూపాయలు ఒక రూపాయి ముప్పై పైసలు అనేది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పడుతుందని చెప్పారు. సరే అని ఇక తెలుసుకొని వచ్చిన నేను వచ్చి మీ అందరికీ ఇప్పుడు వీడియో రూపంలో చెప్తున్నా ఇప్పుడు. అందుకే అన్న ఒక ఐదు సంవత్సరాల అనుభవం ఆటో డ్రైవింగ్ ఫీల్డ్లో ఉంది, పది సంవత్సరాలు కారు నడిపించిండట. సరే అన్నతోటి వీడియో తీసుకొని మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్గా మొత్తం సిఎన్జి నడిపించిన అన్నాడు. వీడియో చేద్దామని చెప్పి చేస్తున్నా ఇప్పుడు మీకోసమే. మొత్తం మొత్తాన్ని అనుభవాన్ని ఇంకా అన్ని చెప్తాడు. మొత్తం ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తే మీకు మంచిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఏమైనా ప్రాబ్లమ్స్ అయ్యి వచ్చినా ఇంకా మొత్తం అర్థమవుతుంది.
ఇప్పుడు ఆటో ఫీల్డ్కి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్నా?
ఇప్పుడు నేను ఆటో ఫీల్డ్కి వచ్చేసి ఐదు సంవత్సరాలు అవుతుందన్న.
అంతకుముందు ఏం చేసేది?
అంతకుముందు నేను క్యాబ్ ఉండే నాది, ఆ క్యాబ్ నడిపించుకుంటూ నడిపించుకుంటూ నేను అంటే హయ్యర్ వెహికల్ ఉండే, గవర్నమెంట్ ప్యాకేజ్లో నా కారు ఉండే. అయితే ఆ కారు ఇప్పుడు నడవకపోవడం వల్ల ఇండికా ఇండికా కారు ఉండే, ఆ ఇండికా తీసేసి షిఫ్ట్ పెట్టమని చెప్పినారు. నా దగ్గర షిఫ్ట్ వేసుకునేంత స్తోమత లేదు.
అది ఇచ్చే ముప్పై ఐదు వేల ప్యాకేజ్కు నేను నా పది లక్షల కార్ పెట్టమంటే నా దగ్గర అంత స్తోమత లేదు, నేను తీసుకునేంత లేదు. అందుకోసం ఏం చేసినా ఈ కార్ అమ్మేసి ఆ ఆటో కొనడం జరిగిందన్న. ఇప్పుడు ఆటోలో నాకు లైఫ్ చాలా బాగుంది.
మరి ఇప్పుడు ఆటో మంచిగా ఉందా, కారు మంచిగా ఉందా? బెటర్గా ఏమన్నా ఎక్కువ సంపాదించినావు?
నేను ఆటోలో నా లైఫ్ బాగుంది, చాలా బాగుంది. ఆటో లైఫ్ వచ్చిన తర్వాత నాకు లైఫ్ అనేది చాలా బాగుంది, టర్న్ టర్న్ అయింది. ఏంటంటే ఇప్పుడు మనకు కార్లో వచ్చేది ఏంటంటే నెలకు ఇంత వచ్చేది, అందులో మళ్ళీ కమిషన్లు, బిల్లు పెట్టని కమిషన్లు, మళ్ళీ పేమెంట్ ఏమో టైం టు టైం రాకపోయేది. ఈ నెల చేస్తే మళ్ళీ వచ్చే నెల లేకుంటే రెండు నెలలకు ఒకసారి బిల్లు వచ్చేది. అది ఏమయ్యేది, అప్పుల పాలైపోయేది. ఇప్పుడు ఆటో ఏంటంటే డైలీ డైలీ వస్తున్నాయి, కొంచెం బాగుంటుంది. అలా చిట్టీలు వేసుకోగలుగుతున్నాము. నాకు రాతం ఉన్నది, కాలేజ్ పిల్లలు ఉన్నారు, రాతం ఉన్నది కాబట్టి నాకు హ్యాపీగా వచ్చే రాతం వచ్చేసి వచ్చిన రాతంతో నేను ఏం చేస్తున్నా, చిట్టీలు కట్టుకుంటున్నా, డైలీ డైలీ చేసేసి ఇంట్లోకు పిల్లలకు వాటి వీటికి సరిపోతున్నాను. అదే నాకు హ్యాపీగా ఉన్నది లైఫ్ అయితే.
ఓకే అన్న. ఇప్పుడు కార్లో ఉన్నప్పుడు నెలకు ఎంత చేసేది, ఎంత మిగిలేది? ఇప్పుడు ఆటోలో ఎంత మిగులుతుంది అన్న?
ఇప్పుడు నేను కార్ నడిపినప్పుడు ఎంత ఉండే, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉండే ప్యాకేజ్. ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఫైవ్ థౌసండ్ మన గ్యాస్ డీజిల్ కాలేదు, ట్వంటీ థౌసండ్ మిలిగేది. ఆ ట్వంటీ థౌసండ్లో maintenance, car maintenance, car E M I, car insurance, fitness అవన్నీ ఉండేది. కానీ అది ఏంటంటే అక్కడికక్కడికే అయ్యేదన్న, ఇక పెద్దగా ఏం మిగులుబాటు ఉండకపోయేది. ఈ ఆటో తీసుకున్నప్పటి నుంచి ఆటోది ఏంటంటే మెయింటెనెన్స్ తక్కువ. మనం ఎంత కష్టపడితే అంత రోడ్ల మీద మనం ఎంత కష్టపడి ఎంత తిరిగింది ఎంత తిరిగితే అంత డబ్బులు. ఇదేంటంటే డైలీ డైలీ ఇన్కమ్ ఇది. అదంటే మంత్లీ ఒకసారి, అది కూడా ఎప్పుడు వచ్చేది తెలియదు, ఏ నైట్ పిలిచేది తెలియదు, ఏ డే పిలిచేది, ఎప్పుడు మనం పోవడం తప్ప మా ఆఫీసర్లు మనల్ని ఎప్పుడు ఇంటికి తోలేదు కూడా మనకు తెలియదు, డౌట్ ఉండకపోయేది. అప్పుడు ఎనిమిది గంటలకే తోలేది, లేకుంటే పన్నెండు గంటలు తోలేది, లేకుంటే లాంగ్ టూర్ కూడా పోయేది. అప్పుడు పెద్దగా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు నాకేంటంటే హ్యాపీగా పిల్లం పిల్లలని చూసుకుంటా, నా స్కూల్ పిల్లల్ని దింపుకుంటా, స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చుకుంటూ తీసుకొని స్కూల్కి వెళ్ళి తీసుకుపోవడం తీసుకురావడం హ్యాపీగా ఉన్నది. ఇప్పుడు కాలేజ్ పిల్లలు ఉన్నారు, కాలేజ్ పిల్లల్ని దింపితే అదొక పన్నెండు వేలు వస్తున్నాయన్న నాకు. ప్లస్ ఒక మేడం ఉన్నారు, అదొక ఐదు ఐదు ఆరు వేలు వస్తున్నాయి. ఇవి కాకుండా కూడా నేను బయట ఐదు ఆరు వందలు చేసుకుంటున్నాను. గ్యాస్కు పోంగా నాకు రోజుకు ఇంటికి ఒక ఐదు వందలు తీసుకొస్తున్నాను. మూడు వందల రూపాయలు గ్యాస్ పక్కా తాగుతాను. ఆ మూడు వందలు గ్యాస్ పోంగా డైలీ ఐదు వందల రూపాయలు నేను ఇంటికి తీసుకురాగలుగుతున్నాను. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ వచ్చిన ఇన్కమ్ ఏదైతే మంత్లీ మంత్లీ ఇన్కమ్ ఈ కాలేజ్ పిల్లల ద్వారా కానీ మేడంల ద్వారా వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో పద్దెనిమిది పదహారు వేలు, అదేమో చిట్టీలు కట్టుకుంటా ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాను. ఇంతకుముందు అయితే నా లైఫ్ అలా లేకపోయేది. ఆ క్యాబ్ నడిపినప్పుడు మాత్రం ఏది తిండికి వెళ్ళేది, పిల్లలకు సంసారం వాటికి సరిపోయేది. ఇప్పుడు ఏంటంటే నా హ్యాపీగా ఉన్నాను లైఫ్. ఆటో లైఫ్ వచ్చినప్పటి నుంచి నాకు చాలా బాగుంది.
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, కొత్త గవర్నమెంట్ వచ్చి మొత్తం మహిళలకు బస్సులు ఫ్రీ అని చెప్పారు. ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఇప్పుడు మన గిరాకీ అయితే ఏమైనా తగ్గిందా?
ప్రాబ్లం ఉందన్న, ఫ్రీ బస్ తగ్గిందన్న, చాలా మటుకు తగ్గింది. ఇప్పుడు అంటే ఏ గవర్నమెంట్ అనేసి మనం చెప్పలేం. కాకపోతే ఏంటంటే ఈ ఉచిత పథకాల వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల మనం మన మన ఆటో ఎక్కాలంటే మినిమం మిడిల్ మిడిల్ క్లాస్ అయితేనే మనం ఆటో ఎక్క ఎక్కుతారు. అయితే ఏమైంది, ఇప్పుడు అవి ఉన్న వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఫ్రీ బస్సే కదా అన్నట్టు ఏం చేసారు వాళ్ళు, ఆటోలు ఎక్కడం మానేసి ఏం చేసారు, బస్సులలో పోవడం మొదలు పెడుతున్నారు. దీనివల్ల మనకు గిరాక్ అనేది కొంచెం చాలా మట్టుకు చాలా మట్టుకు చాలా మట్టుకు దెబ్బతింది. ఇప్పుడు నెల పదిహేను రెండు నెలల నుంచి అయితే అసలు గిరాక్ అనేదే లేదన్న. ఏదో ప్యాకేజ్ ఉండడం వల్ల ఏదో ప్యాకేజ్ ఉండి ఏదో గ్యాస్ మట్టుకు తీసుకోగలుగుతున్నాను. కానీ నేను డైలీ ఇంటికి ఐదు వందలు తీసుకోపోయేవాడిని నేను. అయితే ఐదు వందలు మాత్రం మిగలట్లేదు, ఓన్లీ గ్యాస్ మట్టు చేసుకుని ఈ కాలేజ్ పిల్లలని అవి చేసుకుంటూ ఉంటున్నాను అన్న. దానివల్ల పెద్ద మిగులుబాటు ఇప్పుడు నెల పదిహేను రోజుల నుంచి అయితే గిరాకులు లేవన్న, చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
ఓకే అన్న, ఇప్పుడు మొత్తానికైతే ఇప్పుడు మన ఇప్పుడు సిఎన్జి ఎల్పిజి డిస్టిక్ ఆటో కొన్నాం. మరి డిస్టిక్ ఆటో కొంటే పోలీసు వాళ్ళు డిస్టిక్ ఆటోని పట్టుకోవట్లేరా మళ్ళా?
డిస్ట్రిక్ట్ ఆటో పట్టు పట్టుకుంటున్నారండి. మెయిన్ అంటే ఏంటంటే Secunderabad station, Nampally station, Kachiguda stations అట్లాంటివి చూసుకుంటూ పోవాలండి మార్నింగ్ పూట. ఎందుకంటే ట్రాఫిక్ వాళ్ళు పట్టుకుంటే మనకు వాళ్ళు ఏడు వేల నుంచి పదివేల వరకు రాస్తున్నారు. వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళు వాళ్ళు ఎంత రాస్తే అంత రాస్తున్నారు. అది అది మళ్ళీ అది రాస్తే ఎక్కడైతే బండి కొన్నామో అక్కడికి వెళ్ళి ఆ ఆర్టీఓ ఆఫీస్ తోటి మనం మళ్ళీ చలాన్ కట్టి వాళ్ళతో సిగ్నేచర్ తీసుకొని ఆ రసీదు తీసుకొచ్చి ఇస్తే మనకి ఏ స్టేషన్లో పట్టుకున్నారో ఆ స్టేషన్ ఇస్తే వాళ్ళు గోషామహల లేకుంటే సికింద్రాబాదా ఎక్కడని వాళ్ళు చెప్తారు.
చాలా
మళ్ళీ అక్కడ పోయి విడిపించుకురావాలి. మళ్ళీ నెక్స్ట్ డే పట్టిరు అనుకోండి, మళ్ళీ అదే మళ్ళీ మళ్ళీ డిస్టిక్ పోయి మళ్ళీ చేసుకోవాలి. అలా మూడు సార్లు పడితే నాలుగోసారి బండి సీజ్ అయిపోతుంది. అది వచ్చిందండి ప్రాబ్లం. అయితే ఏంటంటే ఎక్కువ శాతం మేమైతే నేనైతే మార్నింగ్ పూట లోకల్ లోకల్ నడుపుకుంటాను. ఒకవేళ ఇంకెక్కువ చేయాలనుకుంటే ఈవినింగ్ ఆరు గంటల తర్వాత ఫ్రీ, ఏ పోలీసు వాళ్ళు పట్టుకోరు, దానికి ఆరు తర్వాత నడుపుకోవచ్చు, తెల్లారి వరకు నడుపుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ మార్నింగ్ పూట ఏంటంటే కొంచెం చూసుకొని జాగ్రత్తగా నడుపుకుంటే మన ఆటో సోదరులకు చాలా మంచిది.
ఇప్పుడు చాలా మటుకి ఓలా ఊబర్ వల్ల బాగుందా లేకపోతే బయట నడిపిస్తే బాగుందా?
బయట నడిపిస్తే అంటే ఎట్లుందా ఎట్లుంటుంది అంటే బయట నడిపిస్తే దొరికితే ఓకే, దొరకకపోయింది అనుకో మనం ఓలా ఊబర్ మీద ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే అంటే మనం వాళ్ళకు నాలుగు వందలు ఐదు వందలతో వెళ్ళిపోతాం, మళ్ళీ వచ్చేటప్పుడు మనకు దొరకదు. దొరకనప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు నేను ఓలా ఊబర్ అట్లాంటివి ఆన్ చేసుకొని రావడం జరుగుతుంది. దాంట్లో ఏమవుతుంది, ఇప్పుడు కమిషన్లు మనం ఆన్ చేసినా ఆన్ చేయకుండా కూడా రోజుకు ముప్పై తొమ్మిది రూపాయల కమిషన్ తీసుకుంటున్నారు ఓలా ఓలా. మళ్ళీ వాళ్ళు మన మెహదీపట్నం నుంచి రామంతపూర్ రెండు వందల ఎనభై వస్తే వాడు మనకి ఇచ్చే రెండు వందల ముప్పై నలభై. ఇప్పుడు మనకి ఇంకోటి ఏంటంటే ఓలాలో ఇప్పుడు చూపే వంద రూపాయలు చూపిస్తుంది మనకు. ఆ కస్టమర్ ఏమో కస్టమర్ తీసుకుపోయి మళ్ళీ ఆ లొకేషన్లో దింపిన తర్వాత మనకు కస్టమర్కి ఎనభై తొమ్మిదే చూపిస్తుంది. మనకు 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 వంద చూపెట్టింది, కస్టమర్కి ఎనభై తొమ్మిది చూపిస్తుంది. ఆడి ఆ కస్టమర్ ఏం చేస్తున్నారు, ఎనభై తొమ్మిది రూపాయలు వేస్తున్నారు. ఆ ఎనభై తొమ్మిది రూపాయలలో కూడా మళ్ళీ ఐదు రూపాయలు పది రూపాయలు ఓలా కమిషన్ తీసుకుంటారు. ఇక మనకు మిగిలింది ఏంటంటే అలా ఇబ్బంది అయిపోతుంది. ఇంతకుముందు ఓలా ఓలా చాలా మంచిగా ఇచ్చేది, మంచిగా ఉంటే, కానీ ఇప్పుడైతే ఓలాలో కూడా చాలా తగ్గిపోయింది, చాలా పరేషాన్ చేస్తున్నారు ఓలా. ఇప్పుడు బుకింగ్స్ కూడా పడిపోయినాయండి, బస్సులు వచ్చిన.
నా ఇప్పుడు ఇప్పుడు నార్మల్గా మన old model B S four B S two B S three బండ్లు అయితే నార్మల్గా ఒక పదివేల లోపు ఇంజన్కి అయితే ఖర్చు అవుతుండే. ఇంజన్ ఏమైనా ప్రాబ్లం ఇంజన్ కూర్చుంటే. ఇప్పుడు కొత్త బండికి ఇంజన్ ఖర్చు అంటే ఎక్కువ డబ్బులు అవుతాయి అని అంటారు. దాదాపు ఎంత అవుతుంది?
అయితే ఇప్పుడు ఇందులో ఏంటంటే అండి, ఇప్పుడు సిఎన్జి వెహికల్లో మెయింటెనెన్స్ అనేది ఉంటుందా ఉండదా అంటే సిఎన్జి బండి మెయింటెనెన్స్ మనం డైలీ మనం నడుపుకునే విధంగా అయితే పర్వాలేదు. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక సిఎన్జి బండికి క్లచ్ ప్లేట్ పోయినాయి, బిఎస్ సిక్స్కి క్లచ్ ప్లేట్ పోయినాయి అనుకోండి, మూడు వేల రూపాయలు పెట్టాలండి.
బిఎస్ ఫోర్కి
బిఎస్ ఫోర్కి ఎంత ఉందండి, ఆరు వందల రూపాయలలో ఖర్చు అయిపోతుంది, మెకానిక్ ఖర్చుతో సహా ఆరు వందలలో అయిపోతుంది.
ఇప్పుడు బిఎస్ సిక్స్ అయితే
బిఎస్ సిక్స్ అయితే మూడు వేలు క్లచ్ ప్లేట్ పెట్టాలి.
ప్లస్ రేటు అంటే ఇప్పుడు రేట్లు అనేది ఇప్పుడు దానికి దీనికి ఎక్కువైపోతున్నాయి.
అవునండి, అవును అవును.
ఓల్డ్ మోడల్ బండ్లు అయితే కొంచెం
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన బిఎస్ సిక్స్కి వచ్చేసి ఎంత ఎంత పద్నాలుగు వందల రూపాయలు వస్తుందండి ఖర్చు మనకు. ఇది servicing, every servicing time to time servicing చేయించుకోవాలండి. అందరు అంటారు పదివేల షోరూమ్ మనకు, నాకు షోరూమ్ అతను ఇచ్చింది ఏంది, పదివేల కిలోమీటర్లకు ఒకసారి సర్వీసింగ్ చేయించుకోమంటారు. అది తప్పు. మనం నడిపేది మన బండి మనం ఏ విధంగా అయితే నడుపుతామో దాని ప్రకారంగా మాత్రము ప్రతి ఏడు వేల కిలోమీటర్లకు తప్పకుండా అందరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏడు వేల కిలోమీటర్కు ఒకసారి జనరల్ సర్వీసింగ్ చేయించుకోండి. నేను అందరికి అదే అంటున్నాను, జనరల్ సర్వీసింగ్ చేయించుకోండి. ఒకవేళ చేయించినట్లయితే మీ క్లచ్ ప్లేట్లు పోయే అవకాశాలు ఉంటాయి, మీ గేర్లు సరిగా పడవు, మీకు ఏమైతుంటుంది క్లచ్లో మీకు టైట్ అయిపోతుంటుంది, మీకు ఆల్రెడీ మీకు పికప్ అనేది తగ్గిపోతుంది, ఇంజన్లో సౌండ్ అనేది నాయిస్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. అందుకోసం ప్రతి ఏడు వేల కిలోమీటర్ లోపల చేయించుకుంటే ఇంకా మంచిది. ఏడు వేల కిలోమీటర్లు ఇప్పుడు దాటనీయకండి. సిఎన్జి బండ్లు అదే ప్రాబ్లం. ఏడు వేల కిలోమీటర్ దాటిందనుకోండి మీ నాయిస్ అనేది చేంజ్ అయిపోతుంది, వెహికల్లో పికప్ అనేది తగ్గిపోతుంటుంది.
ఇప్పుడు మన బండి కాబట్టి మనం ఎంత మంచిగా ఉంటే అంత మంచిగా ఉంటుంది అన్న అన్నది సిఎన్జి బండి, నాదైతే ఎల్పిజి బండి.
అవును,
నేనైతే ప్రతి ఐదు వేల కిలోమీటర్లకు ఒకసారి ఇంజన్ చే ఇంజన్ ఆయిల్ చేంజ్ చేపిస్తాను నేను. ఎందుకంటే మన తిరుగుడు అట్లుంటుంది. మన మొత్తం ఓలా ఊబర్ కాలేజ్ పిల్లలు ఎట్లా అంటే మన ఎల్పిజికి మినిమం ఒక అప్పుడు నాది బిఎస్ ఫోర్ మోడల్ కాబట్టి, నాది పాత మోడల్ కాబట్టి నేను కొంచెం నాది ఎవ్రీ ఐదు వేలకు ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు కిలోమీటర్ చేపిస్తా. ఎందుకంటే మనం పనిచేసేదే బండి మీద కాబట్టి బండి ఎంత మంచిగా ఉంటే మనకి ఇంకా అంత మంచిగా మన లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది కాబట్టి మనం ఎంత మంచిగా ఉన్నామో మన బండి ఇంకా అంత మంచిగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ రావు. డైలీ డైలీ టైం టు టైం సర్వీసింగ్ చేయించుకోవడం వల్ల. చూసారు కదా, మీరు తెలుసుకున్నారు కదా ఇప్పుడు బిఎస్ సిక్స్ గురించి అండ్ సిఎన్జి సిఎన్జి గురించి. కొత్త వెహికల్ అయితే ఐదు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు అనేది కొత్త వెహికల్ అనేది ఇప్పుడు సిటీ పాసింగ్ బండి.
City passing C N G city passing బండి తీసుకున్నట్లయితే మీకు ఐదు లక్షల ముప్పై ఐదు వేలు పడుతుంది. ఇంకొకటి వచ్చేసి దాన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ అవన్నీ కలుపుకునేసరికి ఐదు లక్షల నలభై ఐదు వేలు పడుతుంది మీకు. మీరు చేసుకునే డెకరేషన్ బట్టి మీకు వెహికల్ ఉంటుంది. యాజ్ పర్ మీరు వెహికల్ వచ్చినట్టు వచ్చినట్టున్నా కూడా మీకు అది బయటికి షోరూమ్ నుంచి బయటకు వచ్చేసరికి ఐదు లక్షల నలభై ఐదు వరకు మీకు ఛార్జ్ పడుతుందండి. అదే డిస్టిక్ బండ్లు అయితే రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉందండి సిఎన్జి బండి ప్రస్తుతం రేటు.
ఇప్పుడు ప్రస్తుతం జనవరి జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి.
ప్రస్తుతం రేటు డిస్టిక్లలో జనవరిలో, ఈ జనవరిలో రెండు వేల ఇరవై నాలుగు ఈ జనవరి రెండు ఇరవై నాలుగో తారీఖు రోజున ఈ రోజు డేటు ఎక్కడైనా సరే డిస్టిక్లలో రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉందండి సిఎన్జి బండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మనం మొత్తం ఇన్ఫర్మేషన్
ఇంకోటి ఏంటంటే చాలా మందికి అపోహలు ఏంటంటే ఇప్పుడు సిఎన్జి బండి కొత్తగా తీసుకున్న వాళ్ళకి ఉమేష్ అన్న సిఎన్జి బండి కొత్తగా తీసుకున్న వాళ్ళకి ఏంటంటే కొంచెం వానలు వర్షాకాలంలో వానలో పోయినప్పుడు ఏమవుతుందంటే మనకు మనకు డిజిటల్ మీటర్ అనేది పనిచేయదు. ఎందుకంటే వాన నీళ్ళు వచ్చేసి మనకు ఈసీఎంలో వాటి వీటికి పోవడం వల్ల మనకు డిజిటల్ మీటర్ డిజిటల్ మీటర్ పనిచేయదు. దానివల్ల మనకు బండి ఆగిపోయినట్టు అట్లా ఇట్లా ఏం అపోహ పడకండి, మీ బండి ఏం ఆగిపోదు. మీకు కొద్దిగా స్ట్రక్ ఇచ్చినట్లు అవుతుంది కానీ బండి మాత్రం ఆగిపోదు. డిజిటల్ మీటర్ చూపెట్టదు, ఎందుకంటే ఇలా వాటర్ పోతాయి కాబట్టి. అట్లా వాటర్ పోయినప్పుడు మీరు అయ్యో మీకు డిజిటల్ మీటర్లు ఏం అయిపోయిందా నాకు మీటర్ చూపిస్తలే అండి అపోహ పడకండి. అది కొన్ని రోజులు అది కొంచెం అయిన తర్వాత ఆరిన తర్వాత దానికి అదే మీటర్ అనేది మళ్ళీ వచ్చేస్తుంటుంది. దాని మీద మనకు చూపెట్టే సిఎన్జి మన గ్యాస్ నింపినప్పుడు ఏ విధంగా అయితే పాయింట్స్ ఉంటాయో ఆ పాయింట్స్ పోతాయి అన్నమాట. ఆ పాయింట్స్ మళ్ళీ మీకు అది ఆరిన తర్వాత అంటే ఇప్పుడు వర్షం నీళ్ళలో మీరు పోయిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత ఆటోమేటిక్ దాని మీద లేదా పాయింట్స్ చూపిస్తూ ఉంటుంది. దానివల్ల మీరు ఏం బాధ బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి మీకు ఎక్కడైనా పోయినప్పుడు బాగా గ్యాస్ నింపుకున్నప్పుడు మీకు వెహికల్ రన్నింగ్లో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అప్పుడు మీకు టింగ్ సౌండ్ ఒకటి బజర్ అనేది వస్తుంటుంది. ఆ బజర్ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే బండి ఆగిపోయినట్లు లేకుంటే బజర్ వచ్చినప్పుడు బండి ఒక్కసారి ఆఫ్ కూడా అయిపోతుంది. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మీరు కొంచెం బండి పక్కన ఆపుకొని ఏం చేయాలంటే మీకు అక్కడ ఎక్కడైతే సిఎన్జి మనం నింపుతామో నాబ్ ఏదైతే ఉంటుందో ఆ నాబ్ ఉన్న పిన్ను తీయాలి. ఆ పిన్ను తీసి మళ్ళీ ఆ పిన్ను లోపల పెట్టి మంచిగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసి వెళ్ళిపోతే అప్పుడు మీకు ఆ నాయిస్ అనేది పోతుంది. మెయిన్ అది.
చూసారుగా ఫ్రెండ్స్, సిఎన్జి మొత్తం సిఎన్జి గురించి మొత్తం ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో. అన్న పదిహేను సంవత్సరాల అనుభవాల ఐదు సంవత్సరాల ఆటో ఫీల్డ్కి వచ్చిండు. మొత్తం అన్న బండి తీసుకున్న కాంచి సిఎన్జి కాబట్టి చాలా మంది ఫ్రెండ్స్ సిఎన్జి గురించి చెప్పమంటారు. నెక్స్ట్ మన వీడియో ఇంకోటి ఇంకా మనం డీజిల్ బండి గురించి ఇంకా డీజిల్ బండి నడిపే డ్రైవర్ అన్న దగ్గర పోయి మనం ఇంకా మరిన్ని విషయాలు ఇంకా తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే సిఎన్జి గురించి అయితే మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీడియో అయితే చేస్తున్నా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొత్తం చూస్తేనే మీకు బండి ప్రాబ్లమ్స్ ఇంకా చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ ఇంకా ఏమైనా వస్తే దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలని ఇంకా అన్న మొత్తం ఫుల్ క్లారిటీ చెప్పిండు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఎప్పటికప్పుడు మన వీడియోలు అనేవి వస్తాయి. ఎక్కువ సేపు లైక్ చేస్తే చాలా మంది
హైదరాబాద్ की शान, ऑटो वाले का नाम.
ఎక్కువ మందికి మన వీడియో అనేది షేర్ అవుతుంది.